ఓం శ్రీ గురువే నమః. కుంభరాశి వారు తెలుసుకోవలసిన నిజాలు ఏంటి? మరి కుంభరాశి వారి జీవితంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్రహ్మంగారి కాలజ్ఞానములో ఎన్నో విషయాలను చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి జీవితం గురించి ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందినవారు అనేది వంటి విషయాలను చెప్పుకొచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పిన ప్రకారం కుంభరాశి వారికి జరగబోయేటటువంటి భయంకరమైనటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశికి అధిపతి శని. వీరికి చాలా కోపం ఉంటుంది మరియు బలంగా కూడా ఉంటారు. వీరికి గర్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పనినైనా చేయగలం అనేటటువంటి భావన. వీరు ఎలాంటి విషయాన్నైనా ఈజీగా తీసుకుంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఈగోయిస్ట్గా ఉంటూ ఉంటారు. ఇతరుల నుంచి వీరు విమర్శల్ని అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీళ్ళకి నచ్చదు. వీళ్ళు ఏది చెప్పితే అది జరగాలి అన్న పద్ధతిలో అనేటటువంటి తీరులో వీళ్ళు ఉంటారు అని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. కుంభరాశి గల వ్యక్తుల్ని ఎదుట వ్యక్తులు చూసినప్పుడు చాలా భయపడుతూ ఉంటారు. వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వీళ్ళ ఆహార్యం కానీ వాళ్ళ మాట కానీ అలా ఉంటుందన్నమాట. సో అందువల్ల కుంభరాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయమేస్తూ ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడాలంటే కొంచెం భయపడతారు. ముఖ్యంగా కుంభరాశి వారిలో కోపంగా ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది అని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇక ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వక స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా వీరిని బాధ పెడితే మాత్రం తమలో ఉన్న ఉగ్ర అవతారాన్ని బయట పెడతారు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా తగ్గదు. ఈ కారణంగా వీరిలో ఫైట్ చేయకపోవడం శ్రేయస్కరమనే చెప్పాలి. ఇకపోతే వాస్తవానికి కుంభరాశి వారు ఎవరిని నొప్పించరు. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతారు. వాళ్ళు చేసే రచ్చ అలా ఇలా ఉండదు. అప్పుడు వాళ్ళ కోపాన్ని, ఆందోళనని, మానసిక గాయాన్ని అస్సలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రాశివారు ఎమోషన్స్ని వాళ్ళల్లో వాళ్ళే ఉంచేసుకోవటానికి ఇష్టపడతారు. ఎవరితోటి ఎమోషన్స్ని షేర్ చేసుకోరు. షార్ట్ టెంపర్ కాదు, కానీ వీరికి కోపం వచ్చినప్పుడు వీరు చుట్టూ ఉన్న ప్రదేశంలో పెద్ద యుద్ధమే జరుగుతుందని చెప్పవచ్చు. కుంభరాశి వారికి చాలా కోపం ఉంటుంది. కుంభరాశి వారు కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపిస్తూ ఉంటారు. మాటలు ఎలా మాట్లాడుతారు అంటే ఎదుటి వాళ్ళు ఆ మాటలు విని ఛీ ఎందుకు బతుకుతున్నామో అనిపించేలా మాట్లాడేస్తారు. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ నిజాలు అవటంతో ఆ నిజాలు జీర్ణించుకోవటం ఎదుటివారికే వల్ల కాదు. అందుకే వీళ్లతో గొడవ పెట్టుకోకుండా ఉండటం చాలా మంచిదని చెబుతారు. కుంభరాశి వారికి మొండి పట్టుదల అనేది చాలా ఎక్కువ. ఈ రాశివారు మొండితనం గలవారు కాబట్టి వీరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వీరు కోపంలో ఉన్నప్పుడు పెద్ద పెద్దగా అరుస్తూ అసభ్యకరమైన పదాచారం వాడుతారు. కాబట్టి వీరితో జాగ్రత్త వహించాలి. చేతికి అందిన వస్తువులు పగలగొడుతూ బీభత్సం సృష్టిస్తారు. ఒక్కసారి కోపం వచ్చిందంటే మాత్రం అది చల్లారాలంటే చాలా టైం తీసుకుంటారు. ఒకరోజు రెండు రోజుల్లో కూడా వాళ్ళ కోపం అనేది పోదు. ఇంకా చెప్పాలంటే సంవత్సరాల తరబడి అది కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ సమయంలో వీళ్ళు కమ్యూనికేషన్లో కూడా చాలా వీక్ అయిపోతారు. ఎదుటివారితో వీళ్ళు మాట్లాడరు. ఇలా మాట్లాడకపోవటం అనేది ఎక్కువ శాతం మనకి బంధువర్గంలో జరిగితే మాత్రం ఆ రిలేషన్ మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీరు బాగా హర్ట్ అయితే మాత్రం దేని గురించి పట్టించుకోరు. కోపంలో చాలా క్రూరంగా విరుచుకుపడే ప్రమాదం ఉంటుంది. ఈ కుంభరాశి వారు కలత చెందినప్పుడు అంటే బాధపడినప్పుడు ఇతరుల ముందు వీళ్ళు బాధపడరు, ఎదుటివారిని బాధ పెట్టేస్తారు. మాటలతో చేతలతో అసలు మామూలుగా ఉండదు వీళ్ళు బాధ పెట్టే తీరు. చీటికి మాటికి ఇతరుల మీద కోపగించుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో ఉండే మరో చోడి లక్షణం ఇతరులను కఠినంగా విమర్శించడం. ఎందుకంటే ఏ విషయంలో చూసుకున్నా కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి కొన్నిసార్లు కఠినంగా ఉంటూ ఉంటారు. ఇకపోతే వీరు చెడు గుణం ఏంటంటే వాళ్లకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనుకుంటూ ఉంటారు. ఇక వీరి ఆనందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కుంభరాశి వారు ఎదుటివారిని మోసడం చేయడములో దిట్ట అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి మీద నమ్మకం పెట్టుకున్న వారిని వీళ్ళు నట్టేటా ముంచేస్తారు, ఎలాంటి సందేహమూ లేదు. కుంభరాశికి చెందినటువంటి కొంతమంది జాతకుల ఆలోచనలు చాలా దురుద్దేశముతో ఉంటాయి. అందరూ అని కాదు, కానీ ఈ రాశివారు కొంతమంది మాత్రం ఉంటారు. అదేవిధంగా చూసే వాళ్ళకి కూడా ఈ రాశివారు చాలా మంచి బిహేవియర్ కలిగి ఉన్నారు అనిపిస్తుంది. అసలు వీళ్ళంతా మంచి వాళ్ళు, ఇంకెవరు ఉండరు అనిపించే విధంగా ఉంటారు. లోపల మాత్రం వీళ్ళు చాలా చెడు బుద్ధి కలిగి ఉంటారు. అయితే వీరికి అమ్మాయిల పిచ్చి బాగా ఉంటుంది. కుంభరాశిలో ఉండే మగవాళ్ళకి అదేవిధంగా వీళ్ళ యొక్క లైంగిక కోరికలు కూడా ఎక్కువగా ఉండటం వల్ల వీరి యొక్క ఆరోగ్యం మీద దుష్టభావాన్ని చూపిస్తుంది. మైండ్లో ఎలాంటి థాట్స్ ఉంటే వాటిని వెంటనే డిలీట్ చేసుకోవడం కుంభరాశి వారికి చాలా మంచిదని చెప్పుకోవచ్చు. లేదంటే వాళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ చాలా దెబ్బతింటుంది. కుంభరాశి వారు చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, మేము మాత్రం బాగుండాలి అనుకుంటారు. ఇది అసలు మంచి పద్ధతి కాదు. ఇకపోతే ఈ రాశి జాతకులకు ఎవరైనా నచ్చారో వారిని హింస పెడతారు, వారి మీద లేనిపోని నిందలు వేస్తారు, చేయని తప్పులకు శిక్ష అనుభవించేలా చేస్తారు. వీరికి నచ్చని వ్యక్తులను ఇలా ఇబ్బందులకు గురి చేస్తారు. ఈ విధముగా కుంభరాశి వారికి సంబంధించినటువంటి లక్షణాల గురించి బ్రహ్మం గారు చెప్పడం జరిగింది. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క జాతకములో ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం గురించి తెలుసుకున్నాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.